మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి విజయడంకా మోగించింది. మొన్న హర్యానా, ఇప్పుడు మహారాష్ట్ర రెండు చోట్ల డంకా బజాయించింది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలను సైతం అందని రీతిలో సీట్లు సాధించి సునామీ సృష్టించి అఖండ విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది ఎన్డీఏ. గత లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఇండియా కూటమి అత్యధిక లోక్సభ స్థానాలు సొంతం చేసుకుంది. లోక్సభలో వచ్చిన ఉత్సాహమే అసెంబ్లీలో కూడా ఉంటుందని, ఇక ఈసారి మహారాష్ట్రలో తమదే అధికారమని congress కూటమి ఎన్నో కలలు కంది. తీరా చూస్తే సీన్ మొత్తం తలకిందులైంది. 6 నెలలు కూడా గడవలేదు, congress కూటమిని అధః పాతాళానికి తొక్కినట్లు తొక్కారు మరాఠా ప్రజలు. అయితే మహారాష్ట్రలో ఎన్డీఏ భారీ విజయం సాధించడంతో తెలంగాణ బీజేపీలో జోష్ నెలకొనగా congress లో నైరాశ్యాన్ని నింపింది. ఇప్పుడు ఈ మహాఓటమే తెలంగాణ congress లో కుంపటికి దారితీసిందట.
మహారాష్ట్రలో congress పార్టీ ఐఎన్డీ కూటమి ఎన్ని అబద్ధ ప్రచారాలు చేసినప్పుడు కూడా ఇవాళ ప్రజలు వాటిని నమ్మలేదు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీరు నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధి మంత్రమాల పనిచేసింది. వారి విశ్వాసాన్ని నమ్మకం ప్రజలు ఇవాళ ఎన్డీఏ కూటమికి అధికారాన్ని అప్పచెప్పారు. ఒకసారి ప్రభుత్వంలోకి వచ్చినాక నెక్స్ట్ టైం మెజార్టీ తగ్గుతుంది, కానీ ఈసారి మెజార్టీ విపరీతం పెరిగింది సార్. ఉద్ధవ్ థాకరే లాంటి శివసేన పార్టీలు వాళ్ళ ఐడియాలజికల్ దానికి విరుద్ధంగా, హిందుత్వానికి విరుద్ధంగా, హిందూ ధర్మానికి విరుద్ధంగా వ్యవహరించే పార్టీలతో కుమ్మక్కు కావడం వల్ల మొత్తం అడ్రస్ లో కూడా గల్లంతైపోయిన పార్టీలను కూడా. మహారాష్ట్రలో హిందూ సమాజం చైతన్యాన్ని చాటింది. ఎంఐఎం పార్టీతో congress పార్టీ కుమ్మక్కై ఓట్లను చీల్చే ప్రయత్నం చేశారు, అనేక రకాల కుట్రలు చేశారు. అక్కడ ధర్మం గెలిచింది. ప్రజలు చీలిపోద్దని చెప్పి బటెంగేతో కటెంగే అని చెప్పి ఒక సందేశం అది ప్రజలకు వెళ్ళింది. ప్రజల వాళ్ళ ఐక్యతను ప్రదర్శించారు. మహారాష్ట్ర ప్రజల ఐక్యతనే ఇలా ఎన్డీఏ కూటమికి విజయానికి నాంది. వాళ్ళ ఇలా సమాజం ఐక్యంగా ఉంటే ఏ విధంగా ఫలితాలు వస్తాయో ఇలా మహారాష్ట్ర ఫలితాలు స్పష్టం చేసినాయి.
మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల్లో తెలంగాణ congress పెద్దలు కీలక బాధ్యతలు చేపట్టారు. సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ ఇతర నాయకులు ఇలా అందరూ అధిష్టానం అప్పగించిన బాధ్యతలు తీసుకుని ప్రచారం చేశారు. కానీ CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka చెరో రాష్ట్రంలో బాధ్యతలు తీసుకుని ప్రచారం నిర్వహించారు. జార్ఖండ్లో భట్టిని ఎన్నికల అబ్జర్వర్గా పార్టీ నియమించింది. అయితే రేవంత్ రెడ్డిని ప్రచారం నిర్వహించిన మహారాష్ట్రలో congress పార్టీ ఘోర ఓటమిని చవిచూస్తే, Bhatti Vikramarka బాధ్యతలు చేపట్టిన జార్ఖండ్లో మాత్రం congress కూటమి తిరిగి అధికారం నిలబెట్టుకోగలిగింది. ఇప్పుడు ఈ విషయమే తెలంగాణ congress లో పెద్ద రచ్చకు దారితీసిందట. రేవంత్ మాటలను మహారాష్ట్ర ప్రజలు నమ్మలేదని, ఆయన ప్రచారం చేయడంతో అక్కడ పార్టీకి నష్టం జరిగిందని అభిప్రాయం పలువురు వ్యక్తం చేస్తున్నారు. ఇది బయటకు చెప్పకపోయినా లోలోన తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారట. దీంతో మహా ఓటమి ఇప్పుడు టీ congress లో ఉన్న గ్రూప్ రాజకీయాలకు మళ్లీ ఆజ్యం పోసినట్లయింది. ఇప్పటి వరకు సద్దుమణిగి ఉన్న గ్రూప్ రాజకీయాలు మళ్లీ రేవంత్ వర్గం, భట్టి వర్గంలో మారిపోనుందట.
పార్టీలో, ప్రభుత్వంలో రేవంత్ ఒంటెద్దు పోకడలతో ముందుకు వెళుతున్నాడని సీనియర్లు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడా సీనియర్ల సలహాలు సూచనలు తీసుకోకుండా అంతా నేనే అన్నట్లు రేవంత్ వ్యవహరిస్తున్నారట. దీంతో పార్టీలో పుట్టి పెరిగాం, పార్టీ కష్టకాలంలో ఉంటే వెన్నంటే ఉన్నాం, కష్టాలకు నష్టాలకు వచ్చాం, తీరా నిన్న మొన్న వచ్చి అధికార పగ్గాలు చేపట్టి తమను ఏమాత్రం పట్టించుకోవడం లేదని సీనియర్లు వాపోతున్నారు. అయితే ఇది ఎప్పటి నుంచో ఉన్నా ఇప్పుడు సరైన సమయం వచ్చేసింది. ఇక రేవంత్ దూకుడుకు కళ్ళెం వేయాలంటే ఇదే మంచి సమయం అనుకుంటున్నారట congress సీనియర్లు. ఓవైపు తెలంగాణ ప్రజలో ప్రభుత్వంపై వ్యతిరేకత, మరోవైపు మహారాష్ట్రలో ఓటమికి కారణం రేవంత్నే చూపిస్తూ అధిష్టానానికి ఫిర్యాదులు చేసేందుకు సిద్ధమయ్యారు పలువురు సీనియర్లు. congress సిద్ధాంతం కూల్చుడు కాదు కట్టుడు, సిద్ధాంతం లాక్కోవడం కాదు పంచుడు అంటూ అటు హైడ్రా, మూసీపై రేవంత్ నిర్ణయంతో తెలంగాణలో కాంగ్రెస్పై వచ్చిన వ్యతిరేకతను అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లి మళ్లీ రేవంత్ను అధిష్టానం ముందు నిలబెట్టాలనుకుంటున్నారట. ఇప్పటికే తెలంగాణలో bjp జోష్లో ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో నిరాశ ఎదురైనా పార్లమెంటు ఎన్నికల్లో భారీ విజయం సాధించి 8 పార్లమెంటు స్థానాలను తమ ఖాతాలో వేసుకుని రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్కు గట్టి షాక్ ఇచ్చింది. దీంతో తెలంగాణలో brs సైడ్ అయిపోయి congress వర్సెస్ bjp గా సీన్ మారిపోయింది. అటు కేంద్రంలో అధికారం, ఇటు రాష్ట్రంలో ప్రతిపక్షంగా వ్యవహరిస్తూ సమయం దొరికినప్పుడల్లా congress ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తూ సర్కార్ వైఫల్యాలను ప్రజల్లో ఎండగడుతోంది కమలదళం. ఇచ్చిన హామీలు, ధాన్యం కొనుగోళ్లు, హైడ్రా, మూసిపై నిలదీస్తూ ఊపిరి సలపకుండా రాష్ట్ర ప్రభుత్వంపై ప్రశ్నల వర్షం కురిపిస్తుంటే ఇప్పుడు మహావిజయం కమలదళానికి మరింత బూస్ట్ ఇచ్చింది. మహారాష్ట్రలో రేవంత్ ప్రచారం చేసిన ఏ చోట congress పార్టీ గెలవలేదు. తెలంగాణ ఎన్నికల్లో ప్రజలకిచ్చిన హామీలు అమలు చేయకుండా మళ్లీ అవే మాయమాటలు చెబుతున్నారని మరాఠీలు హస్తం పార్టీని పక్కన పడేశారట. రేవంత్ ప్రచారం చేయడంతోనే పార్టీకి మరింత నష్టం జరిగిందని హస్తం నేతలు కూడా మాట్లాడుకుంటున్నారట. అటు ప్రతిపక్షాల విమర్శలు, ఇటు స్వపక్షంలోని అసంతృప్తులతో రేవంత్కు ఇప్పుడు కంటి మీద కునుకు లేకుండా చేస్తుందట. ఇవన్నీ ఎక్కడ తన పదవికే ఎసరు వస్తుందనే భయంలో పడ్డారట సీఎం revanth reddy.
congress పార్టీ విపరీతంగా తెలంగాణ నుంచి డబ్బులు మొత్తం congress పార్టీకి పోయినాయి. మహారాష్ట్రలో ఖర్చు పెట్టిన డబ్బంతా ఇటు తెలంగాణ నుంచి అటు కర్ణాటక నుంచి సంచులకు సంచులు పోయినాయి, వేల కోట్ల రూపాయలు పోయినాయి. అక్కడ డబ్బులు విపరీతం ఖర్చు పెట్టారు. డబ్బుల ద్వారా అబద్ధాల ద్వారా గెలుద్దాం ప్రయత్నం చేశారు, అవి పనిచేయలే. మహారాష్ట్రలో congress కూటమి ఓటమికి కారణం congress తెలంగాణ కర్ణాటక రాష్ట్రాల ప్రభుత్వాల యొక్క వైఫల్యాలే అట ఆ కూటమికి వైఫల్యానికి ఓడిపోవడానికి కారణం. ఎందుకంటే హిమాచల్ ఎన్నికల పేరు చెప్పి కర్ణాటకలో గెలిచారు. కర్ణాటక ఎన్నికల ఫలితాలు చూపెట్టి తెలంగాణలో గెలిచారు. ఈ మూడు రాష్ట్రాల ఫలితాలను పెట్టించి ముగ్గురు ముఖ్యమంత్రులు తీసుకుపోయారు. ఇక చూడు, ఇక నన్ను చూడు, అందరూ చూడు, మొత్తం మహారాష్ట్ర మొత్తం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు అయితే ఒక 10 సార్లు పోయింది కావచ్చు. ఆయన పోయిన సీట్లు మొత్తం ఓడిపోయినాయి.
ఎప్పటి నుంచో సీఎం సీటుపై ఆశలు పెట్టుకున్న భట్టి విక్రమార్కకు ఇప్పుడు మంచి ఛాన్స్ దొరికిందట. రేవంత్ ప్రచారం చేసిన చోట ఓటమి, తాను బాధ్యతలు చేపట్టిన చోట విజయం సాధించడంతో ఆర్భాటం కాదు, ఆసరా ఎవరనేది అధిష్టానం గ్రహించాలంటున్నారట. దుందుడుకు చర్యలు, దూకుడు నిర్ణయాలు పార్టీ భవిష్యత్తుకు నష్టమే తప్ప ఎలాంటి లాభం ఉండదని, అనుభవం చాలా అవసరమనేది అధిష్టాన పెద్దలు ఇప్పటికైనా గుర్తించాలని భట్టి వర్గీయులు వాపోతున్నారట. ఇప్పుడు మహారాష్ట్ర ఓటమితో తెలంగాణ congress లో భట్టి వర్సెస్ రేవంత్ అన్నట్లుగా మారిపోయిందని పలువురు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం తెలంగాణ ప్రజల్లో congress ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఉందనేది నిజం. రైతు భరోసా, బోనస్, ధాన్యం కొనుగోళ్లు విషయంలో రైతులు తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. మరోవైపు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు కాకపోవడంతో ప్రజలు కూడా తీవ్ర విమర్శలు పాలవుతుంది.
మేము ఏం బాగుపడతాం ఇక? మేము మందు తాగి తాగకపోతే ఏమున్నది సార్ ఇప్పుడు?
మంద ఒక లీటర్ తెచ్చుకొని ఇద్దరం పేర్ల మొగలు సస్తే పేరు ఉంటది ఊళ్ళో
అదే ఇక ఉన్నది మాకు. 3 కిలోలు అయితేనేమో మీకు మంచిగా పనికొస్తాయి.
లేకపోతే మంచిగా లేదు. ఇక
7 కిలోల నర, 7 కిలోల నర ఒక కింటకు కట్ చేస్తే రైతు ఏం బాగుపడతాడు?
ఇంట్లో ఇంకా మందులు బూయలు చేసి ఇట్లా పరిష్కారం వచ్చింది అది మాకు ఇంత.
7 కిలోలు 8 కిలోలు కింటా కంటికి మేము ఏం ఇస్తాం?
ఇవాళ వారం రోజులు అన్నం తింటలేము బుక్
మేము ఏం బాగుపడతాం? మేము చావాలన్నా బతకాలనా? నా 450 25 బస్తాలకు 13 క్వింటాలు పోతుంది. 13 క్వింటాలు అని అంటే నేను రైతు చావాలన్నా బతకాలన్నా?
ఇంత న్యాయం ఏడ చూడలేము మేము.
మందు తాగి చావకపోతే ఏముంది సార్ మాకు?
ఇక గ్రామాల్లో అయితే congress కార్యకర్తలు, నేతలు ప్రజల్లో తిరగలేని పరిస్థితి నెలకొందని చెబుతున్నారు. దీనంతటికి కారణం రేవంత్ అని చూపిస్తూ అధిష్టానం వద్ద రేవంత్ను దోషిగా నిలబెట్టాలని చూస్తున్నారట రేవంత్ వ్యతిరేక వర్గం. తెలంగాణలో ఇప్పటికే దూకుడు మీద ఉన్న bjp ఇప్పుడు మహారాష్ట్రలో congress ఓటమిని క్యాష్ చేసుకుని తమ విమర్శలకు మరింత పదును పెట్టేందుకు సిద్ధమైందట. ఇక తెలంగాణ bjp నేతలు ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ రేవంత్ ప్రభుత్వాన్ని ఎండగట్టే పనిలో నిమగ్నమైందట. అటు congress పార్టీలో వర్గ విభేదాలు కూడా తారాస్థాయికి చేరాయట. ఇటు bjp దూకుడు, అటు brs పోరాటంతో పాటు సొంత పార్టీలో నెలకొంటున్న వర్గపోరును రేవంత్ ఎలా తట్టుకుని నిలబడతాడనేది చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.